2014-19 సమయంలో మాకు గనక 25, 23, 24 మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపిస్తే నేను కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి నేను ఈ రాష్ట్రానికి రైల్వే జోన్ కానివ్వండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానివ్వండి, రాష్ట్రానికి రావాల్సినవన్నీ తీసుకొస్తానని చెప్పేసి చెప్పిన గత ప్రభుత్వ అధినేత 5 సంవత్సరాల కాలంలో కేంద్రం నుంచి ఏమి సాధించామని చెప్పడానికి చెప్పలేని పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల కాలంలో ఆ విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఈ ఫ్యాక్టరీని ప్రభుత్వం నడపలేదు, దాంట్లో రెండో ఆలోచన లేదని చెప్పేసి గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆ విధంగానే ప్రకటించింది. చాలా మంది పోరాటాలు చేశారు.